ఒక వాషింగ్ మిషన్ కొన్నాము, ఏం చేస్తాం చెప్పండి? వెంటనే వాడేస్తామా? ఎవరన్నా వచ్చి డెమో చూపించేదాకా ఆగుతామా? అంటే అసలు గొడవలే రావు. ఇంకా బాడీ లాంగ్వేజ్, చాలా మంది పూర్వకాలంలో భార్యాభర్తలు కంటి చూపుతో మాట్లాడుకునేవాళ్ళు. ఎంత గుంపులో ఉన్నా ఇట్లా అంటే అతను వచ్చి పక్కన నిలబడేది, అంత బాండింగ్ ఉండేది. ఇప్పుడు కంటి చూపుతో కాదు కదా, ఫోన్ చేస్తే రాను ఆయన చెప్పడం, నేను బిజీగా ఉన్నానని నేను చెప్పడం, అంటే బాండింగ్ మిస్ అవుతుంది అనమాట. ఈ బాడీ లాంగ్వేజ్ని మనం అంటే ఈ బాడీ లాంగ్వేజ్ మనకి ఏం తెలుపుతుంది అని అంటే ఏ పాయింట్లో హస్బెండ్ ట్రిగర్ అవుతారు, ఏ పాయింట్లో వైఫ్ ట్రిగర్ అవుతుంది అనేది మనం కానీ ఐడెంటిఫై చేస్తే ఆ టాపిక్స్ సరౌండింగ్స్లో తేకుండా ఉంటే ఆబ్వియస్లీ గొడవలు రాకుండా ఉండటానికి ఉంటుంది. నోసీ రిలేటివ్స్ మీకు తెలిసిందే కదా, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు, మూడో మనిషిని ఎంత తక్కువ మన లైఫ్లో ఇన్వాల్వ్ చేస్తే మనం అంత హ్యాపీగా ఉంటాం. ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే మన స్పౌస్ ఎవరైతే మన లైఫ్ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళని ఎవరి ముందర చులకన చేయకుండా, ఎంత కొట్టుకున్నా మీ ఇద్దరు కొట్టుకోండి బాగుంటుంది, మూడో వ్యక్తి ముందర చులకన చేయడం, తక్కువ చేసి మాట్లాడటం వల్ల ఆ టైంకి మీరు హైలైట్ అయితే అవుతారు, కానీ ఆ విన్నటువంటి అతని దృష్టిలో మీరు ఏమైపోతారు అంటే దిగజారిపోతారు. ఈ ఫ్యామిలీ రిలేషన్ ఫ్యూచర్లో మనం వాళ్ళతో ఉండాల్సి వచ్చినప్పుడు మనం చేసేటువంటి ప్రతి పని కూడా పిల్లలకి బాధాకరంగా మారుతుంది అనమాట. సమాజానికి మంచి పిల్లల్ని ఇవ్వకపోయినా మన పిల్లల వల్ల హామ్ అయితే జరగకుండా ఉండేటువంటి సొసైటీ బిల్డప్ అవ్వాలంటే ఖచ్చితంగా పేరెంట్స్ పాత్ర ఎంతో ఉంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పినాకిని వాళ్ళకి చాలా thanks. ఈరోజు నాకు స్పెషల్ ఈ స్పీచ్, ఎందుకంటే మా మదర్ వచ్చున్నారు, తను ఆస్ట్రేలియాలో ఉంటారనమాట. ఆమె సీజన్ టికెట్ 70+ ఇయర్స్లో 6 నెలలు ఆస్ట్రేలియాలో, నెల రోజులు ఇండియాలో ఉంటుంది. ఈరోజు వెళ్తున్నాను స్పీచ్.
ముందుకు రండి.
కోసంగా ఒక్కసారి 3 sets of claps sir. 1 2 3 1 2 3 1 2 3 last one 1 2 3. Thank you.
Madam, madam, నాకు తెలిసి ఈ రోజు నుంచి మా క్లబ్లో 7 పాయింట్స్ మటుకు కంపల్సరీ ఫాలో అవుతారు మేడం ఇంక నుంచి.
కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. పిల్లలకి తెలిసినంత నాలెడ్జ్, టెక్నాలజీ మనకు తెలియటం లేదు. అవునా? ఒక స్కూల్లో అట ఫాదరు ప్రిన్సిపల్కి ఫోన్ చేశారంట, మేడం కెవిన్తో మాట్లాడాలని. వాళ్ళ టీచర్ వచ్చి చెప్పింది, Kevin your father is calling అని. పోతే ఏ నా ల్యాప్టాప్ పాస్వర్డ్ ఏం చేసావా? ఈయన అక్కడ వర్క్ చేసినంత గ్యాప్లో వాడు ఏం చేశాడు, పాస్వర్డ్ మార్చేశాడు. పిల్లవాడు స్కూల్కి ఫోన్ చేసి అడిగేదాకా పాస్వర్డ్ తెలియటం లేదు. They are very intelligent.
మనకంటే వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు. వాళ్ళని ఎవరితో కంపేర్ చేయవాలి. యూనిక్. ఎవరి స్టూడెంట్ మన థంబ్ ఇంప్రెషన్ ఆధార్కి ఎలా అయితే డిఫరెంట్గా ఉంటుందో, ఎవరి పిల్లలు తెలివితేటలు వాళ్ళే. ఎవరిని ఎవరితో కంపేర్ చేయవాలి. మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా కంపేర్ చేయవాలి. పరాయి వాళ్ళు కాదు, మీ పిల్లలు కూడా. మొబైల్కి డెమో ఆగుతాం. పిల్లల్ని పెంచడానికి మాత్రం ఎవరిని అడగం. మన ఓన్ స్కూల్లో, మన సొంత బడిలో ఏ డైలాగ్ చెప్తే అది మన ఇష్టం వచ్చినట్టే పెంచేసుకుంటాం. కాబట్టి ఈరోజు నాకు ఈ స్పీచ్ స్పెషల్, మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చున్నారు. Thank you, thank you so much.
చిన్న ఫెలిసిటేషన్ మేడం, ముందుకు వచ్చి.
మీరు లయన్స్కి ఎనలేని సేవలు ప్రతి నిత్యం అందిస్తూ ఉంటారు.
Once again to Achyuta Sivamanikanta గారు.
ఏంది బ్రో అడుగుతున్నావు?
నమస్తే అండి. నా పేరు MJF Lion DV Sarath Babu, Lions Club of Nellore Pinakini member and regional chairperson. ఈరోజు న్యూ మెంబర్స్ ఇండక్షన్ కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమానికి నన్ను అధ్యక్షత వహించమని ప్రెసిడెంట్ గారు కోరారు. నేను 100% దాన్ని సక్సెస్ చేస్తానని చెప్పేసి ఈరోజు న్యూ మెంబర్స్ అందరినీ కూడా ఇండక్షన్ చేయించడం జరిగింది. వారు కూడా చాలా ఉత్సాహంగా, ఆనందంగా పాల్గొన్నారు. వారందరూ కూడా ప్రతి రెగ్యులర్ ఈ రోజు నుంచి లయన్స్ అయినందుకు, నా ద్వారా అయినందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్కి ముఖ్య అతిథిగా సరితా మేడం కూడా వచ్చారు. వారు లయనిజంలో పిల్లలు, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి కూడా ఒక చిన్న క్లాస్ ఇవ్వడం కూడా చాలా అద్భుతంగా ఉంది. పేరెంట్స్ ఏ విధంగా ఉండాలి అనే దాని మీద కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని ముఖ్య అతిథులతో ఈ ప్రతి మీటింగ్ని గ్రాండ్గా సక్సెస్ చేస్తున్నందుకు పినాకిని పిఎస్టీకి ప్రెసిడెంట్ అయితే మీ, సెక్రటరీ, ట్రెజరర్ అయితే మీ చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. వీరు ముగ్గురికి బాగా అభినందనలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక ఏదైనా జరగాలంటే కోఆర్డినేషన్ ఉండాలండి. వీరు ముగ్గురు కూడా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి మీటింగ్ని సక్సెస్ చేయడానికి వారు శాయశక్తులా ప్రయత్నిస్తుంటారు. యువకుడు, ఉత్సాహవంతుడు, డైనమిక్ లీడర్ అనిల్ గారు ఉన్నారు. చాలా చాకచక్యంగా ప్రతి కార్యక్రమాన్ని అద్భుతంగా చేసుకుంటూ ముందుకెళ్తుంటారు. వారికి తగు సలహాలు ఇస్తున్న సెక్రటరీ అయితే సునీల్ గారు అయితే చాలా నిదానంగా, సౌమ్యంగా సలహాలు ఇస్తూ అద్భుతంగా ముందుకెళ్తుంటారు. ముగ్గురు టీం చూడముచ్చటగా చాలా అద్భుతంగా చేస్తున్నందుకు ముగ్గురికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సర్వసభ్య సమావేశం ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇక్కడ వింటేజ్ ఇన్లో జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన దాదాపు 200 మంది సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ మీడియా పూర్వకంగా. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్క లయన్ మిత్రులకు, అలాగే మా ఆర్సీ గారైన లయన్ డివి శరత్ బాబు గారికి, మా సెక్రటరీ గారికి, మా ట్రెజరర్ గారికి, అలాగే పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Long live.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.